అడవిలో సహజసిద్ధంగా లభించే అద్భుతమైన ఔషధ ఫలం nakkera kayalu. ఇవి కాస్త జిగురుతత్వాన్ని కలిగి ఉండటం వల్ల వీటిని banka nakkera kayalu అంటారు. ఈ పండ్లు తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. సహజంగా నలభై ఏళ్లు పైబడిన వారికి మోకాళ్ల నొప్పులు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఈ బంక నెక్కెర పండ్లు తింటే మోకాలిలో గుజ్జు తయారయ్యి మోకాళ్ల నొప్పులు తగ్గుతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తారు. కండరాల క్షీణతకు ఈ పండు అద్భుతమైన ఔషధంగా చెప్తారు. షుగరు, బీపీని కంట్రోల్ చేస్తుంది. జలుబు, దగ్గు, ఆస్తమా వంటి వ్యాధులకు చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదు, ఈ నేచురల్ ఫ్రూట్ మేల్ సెక్స్ పవర్కు చాలా బాగా పనిచేస్తుందట. ఇక ఈ చెట్టు ఆకులు కూడా ఔషధమే అంటున్నారు. ఈ ఆకులు మెత్తగా నూరి తలకు అప్లై చేస్తే మైగ్రేన్ సహా అన్ని రకాల తలనొప్పులు తగ్గుతాయని ఆయుర్వేద నిపుణురాలు డాక్టర్ కొనకళ్ళ సుధ తెలిపారు. అలాగని వీటిని అతిగా కూడా తినకూడదట. తినడానికి కొంచెం వగరగా ఉన్నప్పటికీ మనుషుల ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైన పండుగ ఆయుర్వేద వైద్య శాస్త్రంలో పేర్కొన్నట్లు చెప్తున్నారు.
ఉపయోగాలు ఏంటంటే ముఖ్యంగా మోటార్ న్యూరో డిసీజ్, కండరాల క్షీణత వ్యాధి, దానికి అసలు మెడిసిన్ లేదు కదా, ఆ డిసీజ్కి ఇది పనికొస్తుంది. షుగరు, బీపీ వీటిని కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మోకాళ్ళ గుజ్జు పెరగటానికి బాగా ఉపయోగపడుతుంది. జలుబు, దగ్గు, ఆస్ ఆస్తమా, ఆయాసం వీటికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల మేల్ సెక్స్ పవర్ని పెంచడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మనం బయట ఫ్రూట్స్ తినాలని అంటే కామన్గా ఏమనుకుంటున్నాం, అది కల్తీ, దానిపైన పౌడర్ రకరకాలు అనుకుంటున్నాం కదా. ఇది చాలా న్యాచురల్ ఫ్రూట్ అండి. చాలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అలా అని ఎక్కువ తినకూడదు, రోజుకు ఒక పది తింటే సరిపోతుంది. ఈ ఆకులు కూడా తలకి మెత్తగా నూరి తలకు పెట్టించినట్టయితే అన్ని రకాల తలనొప్పులు, ఈ మైగ్రేన్తో సహా తగ్గుతుంది.